Hello my dear beautiful people, Grand Canyon fourth day ట్రిప్లో మేము Horseshoe Bend and Monument Valley cover చేసాము. ఫస్ట్ ఇది అయితే horse shoe bend. Horse shoe షేప్లో ఉండి చుట్టూ కొలరాడో రివర్ ఫ్లో అవుతుంటుంది. Four thousand two hundred above నుంచి మనకు చూడడానికి వ్యూ పాయింట్ ఉంటుంది. ఇదంతా కూడా సీ లెవెల్లో ఉండేది. ఫర్ సమ్ రీజన్స్ ఈ రాక్ ఒక్కటి అప్లిఫ్ట్ అయిందనమాట. సో చుట్టూ రివర్తో చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడడానికి. One of the natural wonders of the world ఇది కూడా. సో చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు. కాలిఫోర్నియా ట్రిప్ ప్లాన్ ఉంటే మీరు ఇది విజిట్ చేయడానికి ట్రై చేయండి. And next Monument Valley, Three Sisters Rocks అని కూడా అంటారు. మీరు చాలా మూవీస్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు ఇలాంటి పిక్చర్స్ అన్నీ కూడా. చాలా మూవీస్ ఇక్కడ ఫిలిం కూడా చేశారు. అండ్ ఇదైతే నేటివ్ అమెరికన్స్కి సేక్రెడ్ ప్లేస్. ఈ రాక్స్ షేప్ అండ్ కలర్ని బట్టి కూడా వాళ్ళు సిగ్నిఫికెన్స్ ఉంటుందన్నమాట. నేను ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా వ్లాగ్లో పోస్ట్ చేశాను, ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. And thanks for watching, please subscribe.